గ్రూప్ 2 వాయిదా పడ్డందుకు ప్రభుత్వానికి, గ్రూప్ 2 వాయిదా కోసం కొట్లాడినాం, మేమే కొట్లాడినాం అని చెప్పుకునేటోళ్ళకి అందరికీ కూడా ధన్యవాదాలు. అయితే మొట్టమొదటిగా చెప్పాల్సింది ఏంటంటే, గ్రూప్ 2 అభ్యర్థులందరూ కూడా దయచేసి మేము ఇప్పుడు మాట్లాడబోయే మాటలను అర్థం చేసుకోండి. ఎందుకనంటే మేము కూడా గ్రూప్ 2 అభ్యర్థులమే. కానీ ప్రభుత్వం కొన్ని మాటలు ఏదైతే నిరుద్యోగులలో కొంతమందిని విడదీసి ప్రభుత్వం కొన్ని కౌంటర్లు వేయడం జరిగింది, కొన్ని మాటలు అనడం జరిగింది. కొంతమంది అశోక్ నగర్లో ఉన్న కొంతమంది కొటారి బ్యాచ్ని, బల్మూరి వెంకట గారి, రియాజ్ గారి బ్యాచ్ని దృష్టిలో ఉంచుకొని, ప్రభుత్వంలో కొంతమంది పెద్దలు మాట్లాడినటువంటి మాటలను దృష్టిలో ఉంచుకొని మాత్రమే ఈ మాటలు మాట్లాడాల్సి వస్తుంది. దయచేసి గ్రూప్ 2 అభ్యర్థులకు మేము వ్యతిరేకం కాదు, గ్రూప్ 2 వాయిదాకు వ్యతిరేకం కాదు. ఎందుకంటే మేము కూడా గ్రూప్ 2 అభ్యర్థులం కాబట్టి. ఏంటంటే ప్రభుత్వం ఒక మాట అని చెప్పింది. ఏంటి అని అంటే, DSC అనేది చాలా పెద్ద సమస్య కూడా మొన్నటిదాకా మనం పోరాడినాం ఆ వాయిదా గురించి. సరే, వాళ్ళు వాయిదా వేయలేదు, ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి. ఆ పోర్షన్, ఆ సమస్య అనేది పక్కన పెడితే ప్రభుత్వం ఏం చెప్పింది అంటే, DSCని వాయిదా ఏమంటే, DSC అనేది 3 నెలలు మీరు అడుగుతున్నారు, మేము 2 నెలలు నెల వాయిదా వేస్తే కొన్ని కోచింగ్ సెంటర్లకి వందల కోట్లు ఈరోజు లాభం చేకూరుతుంది కాబట్టి కోచింగ్ సెంటర్ల వాళ్ళు కూడా మీ వాయిదాకు సహకరిస్తున్నారు, వాళ్ళే మిమ్మల్ని ఎగేస్తున్నారు అని చెప్పడం జరిగింది. నేను ఒక మాట అడుగుతా ఉన్నా, మరి DSCకి అయితే 2 నెలలు వాయిదా వేస్తే 100 కోట్ల లాభం వస్తే, మరి ఇంకొక ఎగ్జామ్కి 5 నెలలు వాయిదా వేస్తే 500 కోట్లు లాభం వస్తుందని మీకు తెలియదా? 500 కోట్లు లాభం వస్తుందా ఈరోజు? దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే, అశోక్ నగర్లో గ్రూప్ 2 కోచింగ్ ఇచ్చే ఇన్స్టిట్యూట్లటువంటి ఓనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళే గవర్నమెంట్లు పదవులు పొందున్నారు. ఈరోజు పదవులు పొంది ఉండి వాళ్ళే దగ్గరుండి మరి వాళ్ళ బ్యాచ్, కొంతమంది నిరుద్యోగుల బ్యాచ్ ఉంటుంది గ్రూప్ 2 బ్యాచ్ అశోక్ నగర్లో. అన్నిటికీ గ్రూప్ 2 అనే కాదండి, వ్యూవర్స్కి తెలియని విషయం ఏంటంటే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4, DSC అన్నీ వాళ్ళే. అన్నిటి గురించి వాళ్ళు కేవలం వాళ్ళకు ఒక ఏంది, మేము బస్సు యాత్ర చేసినాం, 8 రోజులు బస్సు యాత్ర చేస్తేనే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఇన్ని సీట్లు వచ్చినాయి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని వాళ్ళ ఉద్దేశం. కాబట్టి వీళ్ళందరిని తీసుకొని వాళ్ళు దగ్గరుండి మరి వాయిదా వేయించుకున్నారని వాళ్ళు చెప్తున్నారు. నిజానికి వాళ్ళు పోరాడితే గ్రూప్ 2 వాయిదా పడలేదు. దయచేసి అభ్యర్థులందరూ కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, వాళ్ళు ఒక వంక పెట్టుకున్నారు. ప్రభుత్వం వీళ్ళని 15 రోజుల ముందే పిలిచి, అందులో ఉన్నటువంటి బల్మూరి వెంకట్ గారు కావచ్చు, రియాజ్ గారు కావచ్చు, వీళ్ళు పిలిచి మీరు DSC వాళ్ళని దగ్గరికి రానియకుండా ఉంటే మీరు మీ యొక్క గ్రూప్ 2 పరీక్షను మేము వాయిదా వేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టే వీళ్ళు DSC నిజంగా నిరుద్యోగులందరూ కలిసి ఉండేటోళ్ళే, వీళ్ళు విడదీసిరు మనని. వీళ్ళు ఏం చెప్పారు, వీళ్ళు చెప్పడం వల్ల వీళ్ళు ఏం చేసిరు, నిజంగానే DSC వాళ్ళని దగ్గరికి రానియలేదు. కాబట్టి వీళ్ళు ఒక వంక, DSCకి గ్రూప్ 2కి మధ్య గ్యాప్ లేదు కాబట్టి వాళ్ళు కూడా రాసే వాళ్ళు ఉంటారు కాబట్టి మేము గ్రూప్ 2ని వాయిదా వేస్తామని చెప్పారు. చాలా సంతోషించదగ్గ అంశం. మేము కూడా ఎంతోమంది గ్రూప్ 2 అభ్యర్థులు, నిరుద్యోగ అభ్యర్థులు లబ్ధి పొందుతున్నారు. నాయనా, మీరు వాయిదా వేసుడు కాదురా, ఫస్ట్ పోస్టులు పెంచడం గురించి కొట్లాడండి. మీరు అభ్యర్థులు ప్రెస్ మీట్ పెట్టడం అయితే నేను అసలు ఇప్పటిదాకా ఏ ప్రభుత్వంలో చూడలేదు. ఏ ప్రభుత్వం అయినా ఏ ఎగ్జామ్ అయినా వాయిదా వేస్తే ప్రభుత్వం ప్రెస్ మీట్ పెట్టి చెప్పుకుంటుందేమో, ప్రభుత్వంలో ఉన్న అధికారులు, నాయకులు, పదవులు పొందినోళ్ళు పెట్టుకుంటారేమో కానీ అభ్యర్థులు వచ్చి ప్రెస్ మీట్లు పెడుతున్నారు అంటే నాకు ఎనలేని డౌట్లు వస్తూ ఉన్నాయి. మీ ఏతులు కొట్టుకోవడానికి, మీరు రాజకీయంలో ఒక ముసుగు, నిరుద్యోగుల ముసుగు వేసుకొని రాజకీయంలోకి పోవడానికి నాటకాలు చేయకండి. మీకు ఏమైనా నిజంగానే ఒక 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 విధానం ఉంది, నిజంగా రాజకీయంలో పోవడానికి ఉద్దేశం ఉంది అని అంటే మీరు అట్లా పోవచ్చు కదా, డైరెక్ట్ చెప్పొచ్చు కదా. ఎందుకు ముసుగులు వేసుకొని అనవసరంగా మేము బస్సు యాత్ర చేసినాం, మేమే గ్రూప్ 2 వాయిదా వేయించినాం, మీకు దమ్ముంటే వాయిదా వేసుడు కాదు, పోస్టులు పెంచి పెంచండి. అప్పుడు ఎంతోమంది అభ్యర్థులకి లబ్ధి చేకూరుతుంది. ఎంతోమంది గ్రూప్ 2 అభ్యర్థులు ఈరోజు కొన్నేళ్ల నుంచి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి. ప్రభుత్వానికి వేసే ప్రశ్నలు ఏంటి అని అంటే, ఇప్పుడు పోస్ట్ పోన్ అవ్వడంతో నాలుగోసారి పోస్ట్ పోన్ అయింది. గ్రూప్ 2 నోటిఫికేషన్ వచ్చి కూడా 2 ఏళ్ళు అవుతుంది, 2 సంవత్సరాలు అవుతుంది. మరి ఇప్పుడు DSCకి దీనికి కంపారిజన్ చేయడానికి మీకు మెదడు ఉందా అని అసలు మీకు కొంచెమైనా బుద్ధి జ్ఞానం ఏమన్నా ఉంటే, వ్యాకులత అనేది కొంచెం ఉంటే వీటిని దృష్టిలో పెట్టుకొని మీరు మాట్లాడాలి ఈరోజు. ఎందుకనంటే DSC post phone చేస్తే వందల కోట్ల లాభం వస్తే, మరి 5 నెలలు వాయిదా వేస్తే 500 కోట్లు రావాలి కదా. మేమే కారణం గ్రూప్ 2 వాయిదా వేయడానికి అని చెప్పుకునే కొటారి బ్యాచ్ అందరికీ చెప్పేది ఏంటంటే, మీరే కారణం కండి పోస్టులు కూడా పెంచి, మీరు కారణం కాదు. ఈరోజు వాస్తవానికి చెప్పాలంటే DSCలో జరిగినటువంటి ఉద్యమాలు, DSC ఉద్యమాలు చేసినటువంటి వాళ్ళే గ్రూప్ 2 వాయిదాకు కారణం. ఇది అభ్యర్థులందరూ గుర్తుంచుకోవాలి. వీళ్ళు ఉద్యమం చేస్తే మీకు వాయిదా పడింది, మీరు చేసింది పీకింది ఏమీ లేదు. లాబింగ్లు చేసి వాళ్ళతో వీళ్ళతోని ఫోన్లు మాట్లాడి ఆ వాట్సాప్ యోధులు అందరూ పోయి ఒక హోటల్లో గుసబెట్టి చర్చలు జరిపి, అదంతా కాంగ్రెస్ ప్రతినిధులతోనే చర్చలు, నిజమైన నిరుద్యోగులు కాదు, నిజమైన అభ్యర్థులు కాదు. వాళ్ళ అభ్యర్థులు అయితే అయి ఉండొచ్చు, ఎగ్జామ్ రాస్తారు కావచ్చు, కానీ వాళ్ళంతా కాంగ్రెస్కు సపోర్ట్ అన్నమాట. కట్టర్ కాంగ్రెస్ బస్సు యాత్ర చేసినటువంటి కొంతమంది, అందరు కాదు, కొంతమంది చేసినటువంటి ఇది. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ప్రభుత్వానికి ఈరోజు మీరు మాట్లాడినటువంటి మాటలను పునఃపరిశీలించుకోండి. ఎట్లా మేము ఎగ్జామ్ రాస్తూ ఉన్నాం DSC అభ్యర్థులందరూ కూడా, కాబట్టి దీన్ని పక్కన పెట్టి మీరు మాట్లాడినటువంటి మాటలను పునఃపరిశీలించుకోండి. మీకు అంత చిత్తశుద్ధి ఉంటే గ్రూప్ 2లో పోస్టులు పెంచండి ఫస్ట్. ఈ చెప్పుకునేటువంటి బ్యాచ్ ఎప్పుడు చెప్పుకొని తిరగడానికే పరిమితం వాళ్ళు. దయచేసి అభ్యర్థులందరూ కూడా గమనించండి, పోస్టులు పెంచితే మాత్రమే గ్రూప్ 2 అభ్యర్థులందరికీ కూడా న్యాయం జరుగుతుంది. ఈ బల్మూరు వెంకటు, రియాజు వీళ్ళంతా కొంతమందికి మాత్రమే తొత్తులు. ఆ కొంతమంది తొత్తులను పెట్టుకొని ఈరోజు చర్చలు జరిపి ఓన్లీ పోస్ట్ పోన్ కాకుండా ఆ తొత్తులందరూ కూడా ఈరోజు కొంచెం పోస్టులు పెంచే దిశగా ఆలోచించాలని కూడా మేము కోరుకుంటా ఉన్నాం.